కన్నులు త్రిపుతు కర్ణములు కదల సన్నల రాజకు చౌకను కన్నులు త్రిపుతు కర్ణములు కదల సన్న.
ధనమన్నంచ పుష్కలం వాసాంసి చ మహార్హాణి రత్నాని వివిధాని చ. అయోధ్యానగరంలో భరతుడు దశరథ మహారాజుకి ఉత్తర క్రియలను నిర్వర్తింపజేస్తున్నాడు. దశరథ మహారాజుని భరతుడు వచ్చే వరకు కూడా పయోద్రోణిలో ఉంచాడు. ఆ తర్వాత భరతుడు వచ్చిన తర్వాత మరి వశిష్ఠ మహర్షి మొదలైనటువంటి వారి యొక్క ప్రేరణతోటి తన భరతుడు దశరథ మహారాజుకి ఉత్తర క్రియలను చేయటానికి ఉద్యుక్తుడయ్యాడు, చేస్తూ ఉన్నాడు. అందులో మరి దశరథ మహారాజుని ఆ రాజమందిరం నుండి తీసుకువెళ్ళడం, అలాగే అగ్నియాగారం నుండి అగ్నిని కూడా దశరథ మహారాజు ప్రతిరోజు ఆరాధించినటువంటి నిత్యాగ్నిహోత్రం చేసినటువంటి అగ్నిని కూడా తీసుకుని వెళ్ళడం.
ఇదేమో ఈరోజు Kalpa vruksha vahanam ప్రొద్దుట అన్నమాట. ఇది మార్నింగ్ టైము జరిగింది. మేము బ్రహ్మోత్సవాలకు వెళ్ళామని చెప్పాంగా తిరుమలలో, ఫస్ట్ వ్లాగ్లో ఉంది అదంతా కూడా, ఎలా వెళ్ళాము అదంతా కూడా ఒకసారి చెక్ చేయండి. ఆ మరుసటి రోజు ఇది అన్నమాట. ఆ రోజు ఏంటి అంటే ఇక్కడ మీరు ఇందాక చూశారు కదా, అక్కడ ఏమిటంటే నాదనీరాజన మండపంలో ప్రతిరోజు కూడా శ్రీరామాయణము, భాగవతము అదంతా కూడా పారాయణం జరుగుతూ ఉంటుంది. పెద్ద పెద్ద గురువు గారులందరూ కూడా అక్కడ కూర్చొని ప్రవచనాలు అది చెప్పి మన చేత మళ్ళీ ఆ శ్లోకాలను పలికిస్తూ ఉంటారు కదా. గత 4 సంవత్సరాలు బట్టి, అంటే కరోనా వచ్చినప్పటి నుండి స్టార్ట్ చేశారు. ఇంక అప్పటి నుంచి అలా కంటిన్యూగా జరుగుతూ ఉందన్నమాట. ఏదో ఒక కార్యక్రమం జరుగుతూ ఉంటుంది. శ్రీరామాయణం, భాగవతం ఆ రెండు మాత్రం నేను కంపల్సరీగా ఫాలో అవుతాను. మీన్స్ నేను చదువుకుంటాను ఇంట్లో, ఆ గురువుగారులు చెప్పేది వింటూ నేను చదువుకుంటాను, అది అలవాటు. అయితే ఇక్కడ ఏంటంటే అక్కడికెళ్ళి కూర్చున్నాను అనమాట. ఒక చిన్న <laughs> ఇన్సిడెంట్ జరిగింది. అక్కడికి వెళ్ళి కూర్చున్నాను నేను. తినేంటంటే కారు పార్క్ చేసి వస్తానని చెప్పేసి అంటే నేను ఇంకా సంకల్పం అయిపోతుంది అని పరిగెట్టుకుంటూ వెళ్ళి అక్కడ కూర్చున్నాను. కింద ఎదురుగా ఒక చిన్న స్టెప్పుల్లాగా ఉంటుంది కదా, అందరు అక్కడ ఎదురుగా కూర్చొని ఉంటారు కదా, అక్కడ కూర్చున్నాను. కూర్చుంటూనే ఈయన పార్క్ చేసిన తర్వాత ఒక 2 నిమిషాలు అట్లా అయ్యి ఉంటుందేమో, నా వెనకాలే వచ్చారు. వచ్చిన తర్వాత తను కూర్చోబోతున్నారు. నేనేమిటంటే ఆ గురువుగారులకు కొంచెం బట్టలు అవి తీసుకెళ్ళాను ఇంట్లో నుంచి. మనం గురువులతో ఊరికే చెప్పించుకోకూడదు కదా, మనం ఇంకా చాలా ఎక్కువగా ఇవ్వలేకపోయినా ఎంతో భగవంతుడు నాకు శక్తి ఎంత ఇచ్చాడో అంత ఒక బట్టలు అవి తీసుకెళ్ళాను వాళ్ళకి పెట్టడం కోసం. అవి పట్టుకొని కవర్లన్నీ బ్యాగులు అది పెట్టుకొని నేను అక్కడ కూర్చున్నాను. తను వచ్చి నా దగ్గర కూర్చోబోతున్నారు అనమాట. కూర్చోబోతుండగా ఆయన SVBC channel head ఉంటారు కదా, ఆయన వచ్చారు నేరుగా. ఈయన దగ్గరకు వచ్చేసి, మీరు పైన అక్కడ గురువుగారి దగ్గర కూర్చోండి, పైన స్టేజ్ మీద కూర్చోండి అని చెప్పి అన్నారు. అంటే తినేంటంటే పాపం ఆయన రిక్వెస్ట్ అంటే చెప్తున్నారు తనకి, అయ్యో నేను చదువుకోనండి రామాయణం, ఆవిడ చదువుకుంటుంది రోజు అని చెప్పని. పర్లేదులే నువ్వు వెళ్ళు, నేను చెప్తున్నా అనమాట. ఏం పర్లేదు దుర్గా నువ్వు పైకి వెళ్ళు వెళ్ళు, నేను ఇక్కడ కూర్చొని నేను పలుకుతాను, నువ్వు వెళ్ళు వెళ్ళు కూర్చో అక్కడ కూర్చో అని చెప్పేసి అంటున్నాను. పాపం తనేమో అలా చూస్తూ వెళ్తున్నాడు. మళ్ళీ తర్వాత ఆయన ఏమనుకున్నాడో ఏమో తెలియదు కానివ్వండి, జస్ట్ ఈయన అట్లా స్టేజ్ వరకు వెళ్ళారు. ఇంకా వెళ్ళగానే మళ్ళీ నా దగ్గరకు వచ్చారు. వచ్చి మీరు కూడా వెళ్ళండి అమ్మా పర్వాలేదు, కాకపోతే ఆ బ్యాగులన్నీ కూడా కొంచెం కనిపించకుండా సౌండ్ సిస్టమ్ ఉంది కదా అక్కడ పెట్టండి అని చెప్పని అన్నారనమాట. కానీ నాకు చాలా సంతోషం అనిపించింది నిజంగా భగవంతుడి కృప చూడండి. అంటే గురువుగారులు వాళ్ళు ఎంతో పెద్ద గురువులు, వాళ్ళ పక్కన కూర్చోవటం అనేదే గొప్ప అదృష్టము. అసలు ఎదురుగా కూర్చోవటం ఆ ప్రాంగణంలో, అలాంటిది వాళ్ళు కూర్చున్న స్టేజ్ మీద పక్కన కూర్చునే అవకాశం ఇచ్చాడు చూసారా, అది భగవంతుడి కృప అంటే. అలా ఎంత సంతోషం అనిపించిందంటే నాకు మనసుకు, అది చిన్నది మీతో షేర్ చేయటానికి, చిన్న చిన్న సంతోషాలు అంతేనండి. అదేం పెద్ద విషయం కాకపోయినా నా వరకు నాకు అది చాలా పెద్ద సంతోషం అనిపించింది. తర్వాత ఆయన అమ్మ ఫోటో తీసుకోండి అట్లా అన్నారు, వీడియో తీసుకున్నారు, అదంతా జరిగిందనమాట. ఇప్పుడేమో స్వామి కల్పవృక్ష వాహనంలో వస్తూ ఉన్నారు. ఇంకా అసలు ఎంత బాగా అంటే అండి, నిజంగా ఎంతసేపు ఉన్నారంటే, ఇలా మేము అక్కడ ఫస్ట్ గ్యాలరీలోనే నుంచున్నాము. నుంచుంటే ఆయన వాహన మంటపంలోంచి తీసుకొచ్చారు. ఇదేమో వైకుంఠ ద్వారం దగ్గర మనము ముఖ్య మెయిన్ ద్వారం ఉంటుంది కదా, అక్కడ కొద్దిసేపు స్వామిని అక్కడ పెట్టేసి హారతి అదంతా కూడా ఇస్తారన్నమాట. అదిగో చూడొస్తున్నారు చూడండి, ఇస్తారన్నమాట. ఇప్పుడు వచ్చి నేరుగా మా గ్యాలరీ దగ్గరే అసలు మీరు చూడండి ఎంతసేపు ఉన్నారో ఏమో, కళ్ళ నిండా చూస్తే పరమ సంతోషమైంది, కళ్ళెంబటి నీళ్ళు వచ్చాయి నాకైతే. అసలు ఇట్లా తిరిగేసి ఇంకా చూడండి ఎంతసేపు చూస్తారో మీరు అన్నట్టు అక్కడ ఆపేశారు. మీరు కూడా గమనించండి కావాలంటే. నేను ఆ చిన్నగా కంతల్లాగా పెట్టారు, అదంతా కూడా ఏమంటారు కటకటాల్లాగా. నేను ఆ కటకటాల్లోంచి బలవంతంగా చేయి బయటికి పెట్టి అందరూ చూస్తారు కదా అన్నట్టు నేను ఒకవైపు స్వామిని చూస్తూనే వీడియో తీసా అన్నమాట. అంతసేపు ఉన్నారు.
ఇప్పుడేమిటంటే స్వామి వాహన మండపంలో నుంచి తూర్పు మాడ వీధిలోకి వస్తారు. తూర్పు మాడ వీధిలోంచి దక్షిణ మాడ వీధిలోకి, తర్వాత ఉత్తర మాడ వీధిలోకి అలా వెళ్తారు కదా, అలా వస్తున్నారు అనమాట. ఆ రోజు జరిగినటువంటి విశేషం ఏమిటంటే ప్రియా సిస్టర్స్ సింగర్స్ ఉన్నారు కదండి, వాళ్ళు ఇద్దరు అక్క చెల్లెలు, వాళ్ళు కనిపించారండి. విష్ చేశాను, వాళ్ళతో మాట్లాడాను, వాళ్ళిద్దరు అనమాట. వాళ్ళతో కూడా మాట్లాడాను. చాలా బాగా అనిపించింది. నాకు ఇష్టమైన సింగర్లు అంటే వాళ్ళు, వాళ్ళ పాటలు అంటే బాగా ఇష్టం నాకు. అన్నమాచార్యుల వారివి అవి పాడతారు కదా వాళ్ళు. అది మళ్ళీ ఇలా తిరిగి స్వామి అలా మాడవీధులు, ఉత్తర మాడవీధి అయిపోయేసరికి మళ్ళీ తూర్పు మాడవీధిలోకి వచ్చి వాహన మంటపంలోకి వచ్చి వాహన మంటపంలో వాహనం దిగేసి ఓన్లీ పల్లకి మీద స్వామివారిని కూర్చోబెట్టుకొని వెళ్ళేసేసి మెయిన్ ద్వారం ఉంటుంది కదండి మనకు అక్కడ, గుణపం ఉంటుంది కదా, అనంతాచార్యుల వారు వేసినటువంటి గుణపము, అక్కడ నిలబడతారనమాట. మళ్ళీ అక్కడ నిలబడిన తర్వాత పెద్ద జీయర్ స్వామీజీ ఉన్నారు కదా, పెద్ద జీయర్ స్వామీజీ వాళ్ళందరూ కూడా శాత్తుమొర అని స్వామికి చదువుతారన్నమాట. చదివిన తర్వాత అక్కడ వారికి హారతి ఇస్తారు. ఇచ్చిన తర్వాత మళ్ళీ అక్కడ మంటపంలోకి తీసుకెళ్ళి నైవేద్యం అదంతా కూడా పెట్టి ఆ కార్యక్రమం అంతా కూడా జరుగుతుందనమాట. ఇక్కడ ఫస్ట్ మేము ఇలా ఎంటర్ అయినప్పుడే ఒక దర్శనం అయింది కదా మాకు. మళ్ళీ మేమేం చేసాము, అలా తిరిగి ప్రసాదాలు తీసుకొని మళ్ళీ వచ్చి మళ్ళీ ఇటువైపు గ్యాలరీలోకి వచ్చి వాహన మంటపం వైపుకి వచ్చి మళ్ళీ ఇంకొకసారి దర్శనం అండి. అసలు ఎంత బాగా అనిపించిందంటే అంత బాగా అనిపించింది. అదిగో అది మళ్ళీ ఇలా వస్తుంది చూడండి. ఆ రోజు జరిగినటువంటి దర్శనం ఇది. ఇది ప్రొద్దుటి పూట 9 గంటలకు 9:30కు అలాగా అయిపోతుంది అది. ఇది.
ఇటువైపు గ్యాలరీలోకి వస్తే సెక్యూరిటీ వాళ్ళు, ఇదిగో ఈయన ఉన్నారు చూసారా, గుండాయన పోలీస్ ఆయన. ఈయన ఎంత జోకులు వేస్తున్నారంటే, ఒక చిన్న పాప పాపం అదేం చేసింది కదా, ఇలా అందరినీ నెట్టేసుకుంటూ ముందుకు వస్తూ ఉంది. ఆయన నిలబడి చూస్తూ ఉన్నారు అక్కడ. అదిగో ఆయన. అయితే అదేం చేసింది, ముందుకు వస్తూ ఉంటే తోసుకుంటూ ఎంత జోకేశాడంటే, నువ్వు ఈ వయసులోనే అందరినీ కుమ్మేస్తున్నావు, పెద్దయ్యాక ఏమవుతావు, అంతలా కుమ్మేసుకుంటూ వస్తున్నావు అని చెప్పేసి జోక్ వేశారంట. ఆయన వేయటం జోక్ ఎలాగంటే ఎంత నవ్వొచ్చేలాగా అనమాట. అందరు నవ్వారు పాపతో సహా. అదొకటి బాగా అనిపించింది నాకైతే. అంటే సెక్యూరిటీ వాళ్ళకి అక్కడ తిరుమలలో అందరినీ భక్తులను కంట్రోల్ చేయటం ఎంత కష్టం అవుతుంది అనే దానికి ఒక ఎగ్జాంపుల్ చెప్తుంది. ఎందుకంటే గట్టిగా గట్టిగా వాళ్ళు తిట్టారనుకోండి, ఉల్టా అందరు తిరగబడతారు. అట్లా అని వాళ్ళు సాఫ్ట్గా ఉన్నారనుకోండి, తోసేసి వాళ్ళని కూడా బారికేళ్ళని కూడా తోసేసి ముందుకెళ్ళిపోతారు. పాపం వాళ్ళది కష్టమైన సమస్య అలా జరుగుతుంది. అందరు చూసారా హారతులన్నీ ఎలా ఇస్తున్నారు, నెత్తి మీద పెట్టుకొని ఎవరి తల మీద ఏం పడుతుందో అని భయం వేస్తూ ఉంటుంది ఒకవైపు.
ఇక్కడ వరకు చూసినందుకు thanks for watching అండి. అందరూ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, కమెంట్ ఏదన్నా పెట్టండి నాకు తెలియకుండా తప్పు చెప్పినట్టయితే. Thank you.
Govinda Govinda Govardhanodhara Govinda, Nandanandana Govinda, Navaneetha Chora Govinda, పశుపాలక గోవింద, పాప విమోచన గోవింద, దుష్ట సంహార గోవింద, దురిత నివారణ గోవింద, గోవింద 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 గోవింద.